హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు మనకు కనబడే పెట్టికోటు ఇది ప్యూర్ పాప్లైన్ మెటీరియల్తో స్టిచ్ చేయబడింది. ఈ పెట్టికోట్ యొక్క మెజర్మెంట్స్ మనం చూసినట్లయితే ఈ పెట్టికోట్ యొక్క నడుము వచ్చేసి 42 ఇంచెస్ ఉంటుంది, 42 ఇంచుల నడుము. అండ్ పొడవు వచ్చేసి 38 ఇంచుల పొడవు ఉంటుంది. అదేవిధంగా బాటమ్ 35 ఇంచెస్ అంటే 35 ఇంచుల బాటమ్ కూడా వస్తుంది friends. Pure mercerised quality poplin మెటీరియల్తో stitch చేయబడింది. ఇది అంటే కాస్త పొడవుగా ఉన్న వాళ్ళకి, XL size కావాలి అని అనుకునే వాళ్ళకి ఈ పెట్టికోట్ వచ్చేసి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కూడా నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను. 42 నడుము వస్తుంది, 38 పొడవు వస్తుంది, 35 బాటమ్ వస్తుంది. ప్యూర్ మెర్సరైజ్డ్ క్వాలిటీతో ఇది స్టిచ్ చేయబడింది. ఇంకా చూసుకున్నట్లయితే దీనికి లోపల సైడు ఇంటర్లాక్ ఉంటుంది, అంటే ఓవర్లాక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి నేను చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ ఎంత చక్కగా ఉందో చూడండి. అండ్ మీరు స్టిచ్చింగ్ కూడా చూడొచ్చు, ఇక్కడ స్టిచ్చింగ్ కూడా మంచిగానే ఉంటుంది. అండ్ పెట్టికోటు లోను చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇంటర్లాక్ ఓవర్లాక్ ఇచ్చి ఉంటున్నాడు. సో కుట్టు చినిగిపోవడం కానీ పోవడం కానీ అలాగా ఏమీ ఉండదు. ఇంకోటి ఏంటి అంటే నేను మీకు గ్యారంటీ ఇచ్చేది, ఇది ప్యూర్ పాప్లైన్ మెటీరియల్ కాబట్టి కలర్ అనేది పక్కాగా ఉంటుంది. కలర్ షేడ్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ ఏమీ జరగదు. ఇది ప్యూర్ పాప్లైన్ కాటన్ మెటీరియల్తో స్టిచ్ చేయబడినటువంటి పెట్టికోట్ ఫ్రెండ్స్. ఇది దీని ధర కూడా నేను ఇక్కడే చెప్పేస్తున్నాను, 140 రూపాయలు. ఓకే, మార్కెట్లో మీకు ఎక్కడ కూడా ఈ రేటుకి ఈ క్వాలిటీలో ఇలాగ స్టిచ్ చేసి ఇవ్వడం అనేది ఉండదు. 140 రూపాయలకే నేను మీకు ఇది <coughs> సెల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ 50 పీసుల కన్నా ఎక్కువ కొనుక్కునే వాళ్ళు, లేదంటే ఈ రీసెల్లింగ్కి కొనుక్కునే వాళ్ళు, బిజినెస్ కొరకు కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక 10% డిస్కౌంట్ అనేది వస్తుంది. బట్ కాకపోతే వాళ్ళు ఒక 50 to 60 లేదంటే 50, 100 పీసెస్ అబోవ్ తీసుకుంటే, లేదా 50 పీసెస్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఒక 10% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో చూడండి ఒకసారి. అండ్ నెంబర్ ఆఫ్ కలర్స్ మనకు వెరైటీలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ కలర్లో అంటే పలానా పలానా కలర్ కావాలి, పలానా కలర్లో కావాలి అంటే మీకు కావాల్సిన విధంగా స్టిచ్ చేసి మేము ఇస్తాం ఫ్రెండ్స్. యా.